శ్రీమద్భగవద్గీత పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగము. ఇప్పటి వరకు మనం ఇరవై ఐదు శ్లోకాలు చదువుకున్నాం. ఇప్పటి నుంచి ఇరవై ఆరవ శ్లోకం నుంచి ప్రారంభం చేద్దాం. అమీచి త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే సహ ఏవ అవనిపాలసంఘైః భీష్మః ద్రోణః సూతపుత్రః తథా అసౌ సహ అస్మదీయైః అపి యోధ ముఖ్యైః వక్త్రాణి తే త్వరమాణాః దిశంతి దంష్ట్రా కరాళాని భయానకాని కేచిత్ విలగ్నాః దశనాంతరేషు సందృశ్యంతే చూర్ణితైః ఉత్తమాంగైః. భయంకరమైన కోరలు, నిప్పులు కక్కే కళ్ళు, ప్రళయాగ్ని మాదిరి మండుతున్న ముఖాన్ని చూచి ధైర్యం సన్నగిల్లి సుఖశాంతులు మంటగలిసి భయంతో వణికిపోతున్న అర్జునుడికి ఇంతలో మరొక దృశ్యం కనపడింది. వామ్మో అనుకున్నాడు అర్జునుడు. ఈ దృశ్యం ఎలా ఉందంటే, సుయోధనుడు మొదలగు ధృతరాష్ట్రుని కుమారులు అందరూ క్యూ కట్టి ఆ విరాట్ స్వరూపం నోట్లోకి వెళ్ళిపోతున్నారు. వారితో పాటు ఎవరినైతే తాను చంపకూడదు, మహాపాపం అనుకుంటున్నాడో ఆ తాతగారు భీష్ముడు, గురువుగారు ద్రోణుడు, మిగతా వారు కూడా కాలము అనే మండుతున్న ఆ నోట్లోకి వెళ్ళిపోతున్నారు. వారితో పాటు తన శత్రువు కర్ణుడు కూడా ఆ కాలాగ్నిలోకి వెళుతూ ఉండడం చూచాడు అర్జునుడు. వారే కాదు, యుద్ధం చేయడానికి వచ్చిన ఇరు సైన్యములలో ఉన్న సమస్త రాజులు, సైనికులు తెరుచుకొని ఉన్న ఆ విరాట్ స్వరూపంలోకి, నోట్లోకి వెళ్ళిపోతున్నారు. ఇంకొంచెం పరిశీలనగా చూస్తే తమ పక్షాన ఉన్న రాజులు, తమ సేనాధిపతులు, తమ సైనికులు కూడా అలా అలా ఆ విరాట్ స్వరూపం నోట్లో పడి నుగ్గు నుక్కవుతున్నారు. మరికొంతమంది ఆ విరాట్ స్వరూపం నోటిలోని కోరల మధ్య చిక్కుకొని వేళ్లాడుతున్నారు. వాళ్ళ శరీరాలు లోపల, తలలు బయట వేలాడుతున్నాయి. అంటే మరణయాతన అనుభవిస్తున్నారు. మనలో కూడా కొంతమంది సులభంగా చావరు, కోమాలో ఉంటారు, నరకయాతన అనుభవిస్తారు, గొంతులో గురగర, మాట రాదు, ఏదో చెప్పాలనుకుంటారు, ఏమీ చెప్పలేరు, కళ్ళు తేలేస్తారు, కానీ ప్రాణం పోదు. మృత్యువు కోరల్లో చిక్కుకొని వేలాడటం అంటే ఇదే. ఆలోచించండి.
ఈ విరాట్ స్వరూపం నోట్లో పడి అందరూ నుగ్గు నుగ్గవుతున్నారు. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, కాలస్వరూపుడైన పరమాత్మకు అంతా వర్తమానమే. కాలమును లెక్కించే మనకు గడిచిన కాలము, రాబోవు కాలము అంటూ ఉంటాయి. కానీ భవిష్యత్తులో జరిగే సంఘటనలు కూడా పరమాత్మకు ఇప్పుడు జరుగుతున్నట్టే అనిపిస్తాయి. అందుకే అర్జునుడు కాసేపు మొదట మొదలుపోయే భారత యుద్ధంలో జరిగే మారణ హోమం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. తాను చంపకపోయినా వీరంతా చస్తారు అన్న కృష్ణుడు చెప్పిన సత్యాన్ని కళ్ళారా చూస్తున్నారు అర్జునుడు. రాబోయే కాలంలో భీష్ముడు, ద్రోణుడు, దుర్యోధనుడు మొదలగు కురువీరులు కాళపురుషుడి నోట్లోకి ప్రవేశిస్తారు. ఎవరూ శాశ్వతంగా ఈ లోకంలో నిలిచి ఉండరు. పోయేవారు పోతే గాని వచ్చేవారికి చోటు ఉండదు. పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు అనే సత్యాన్ని తెలుసుకున్నాడు అర్జునుడు. అలాగే మనం కూడా కనపడేది అంతా నిజం కాదు, ఒకనాటికి నశించిపోయేదే. భార్య, సంతానము, బంధుమిత్రులు, సంపదలు అన్నీ నశించిపోయేవి అనే సత్యాన్ని తెలుసుకోవాలి. ఇదే విషయాన్ని పరమాత్మ తన విశ్వరూపం ద్వారా ప్రకటించాడు. అలాగే ఈ ప్రపంచంలో కనపడే ప్రతి వస్తువు కూడా మార్పు చెందుతూ ఉంటుంది, నశించిపోతుంది అనుకుంటే వాటి మీద అనవసరమైన ఆసక్తిని వదులుకుంటాం. ఎంతవరకు అవసరమో అంతవరకే ఆసక్తిని చూపిస్తూ మిగిలిన సమయాన్ని పరమపదం పొందడానికి వినియోగిస్తాం. అదే ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. అంటే దీని అర్థం రాబోయే కాలం తలుచుకొని ఇప్పటి నుండి భయపడి మంచం పట్టమని కాదు. ఈ దృశ్యమాన ప్రపంచం యొక్క అసలు నిజం తెలుసుకోవాలి. మన కళ్ళ ముందు అందరూ చనిపోతున్నా మనం మాత్రం శాశ్వతంగా ఉంటామనే భావన చాలామందికి ఉంటుంది. దాన్ని వదులుకోవాలి. కనపడేదంతా నిజం అనుకొని అనవసరమైన అపోహలు, అనురాగాలు, రాగద్వేషాలు పెంచుకోవద్దని బోధిస్తున్నాడు పరమాత్మ. ఈ యుద్ధం చేస్తే తాత, తండ్రులు, అన్నదమ్ములు, గురువులు, బంధువులు అందరూ చనిపోతారు. ఈ యుద్ధం లేకపోతే వాళ్ళంతా బతికి ఉంటారు అనే భావన అర్జునుడిలో ఉంది. కాను తాను ఎవరినైతే చంపకూడదు అనుకున్నాడో వారందరూ కాలము అనే భయంకరమైన నోట్లోకి వెళ్ళిపోవడం, కోరల మధ్య నలిగిపోవడం చూచి తట్టుకోలేకపోయాడు అర్జునుడు. అందుకే అర్జునుడు భయంతో శరీరం కంచింది. ఇదంతా అర్జునుడి అవగాహన లోపం. మనలో కూడా ఈ అవగాహన లేకపోవడం వల్లనే మనకందరికీ మరణం అంటే భయం. కేవలం జరిగేదాన్ని మాత్రమే చూస్తూ భవిష్యత్తు మీద ఆశలు పెంచుకోవడం అజ్ఞానుల లక్షణం.
జరిగిన దాన్ని జరగబోయేదాన్ని సమానంగా చూడగలగడమే జ్ఞాన దృష్టి. మన ఎదురుగా అందరూ చనిపోతున్నా మనం మాత్రం శాశ్వతంగా ఉండాలనుకోవడం అవివేకం. అందరూ ఒకనాటికి పోయేవాళ్ళమే అని మరణాన్ని కూడా సంతోషంగా ఆహ్వానించడం వివేకుల లక్షణం. ఎప్పుడో వచ్చే మరణానికి భయపడకుండా అప్పటిదాకా అనునిత్యం భగవంతుని సేవలో గడపడం, నిష్కామ కర్మలు చేయడం, సమాజ సేవ చేయడం, ఇతరులకు చేతనైనంత ఉపకారం చేయడం విజ్ఞుల లక్షణం. యథా నదీనాం బహవః అంబువేగాః సముద్రం ఏవ అభిముఖాః ద్రవంతి తథా తవ అమి నరలోక వీరాః విశంతి వక్త్రాణి అభివిజ్వలంతి. యథా ప్రదీప్తం జ్వలనం పతంగాః విశంతి నాశాయ సమృద్ధవేగాః తథా ఏవ నాశాయ విశంతి లోకాః తవ అపి వక్త్రాణి సముద్ర వేగా సమృద్ధ వేగాః. ఇంత భయంలో కూడా అర్జునుడి చేత రెండు ఉపమానాలు చెప్పించాడు వ్యాసుడు. అర్జునుడు చూస్తున్న ఆ దృశ్యం ఎలా ఉందంటే, వానాకాలంలో ఉధృతంగా వానలు కురిసిన తర్వాత నదులు, వాటి ఉపనదులు, ఏర్లు, కాలువలు, చెరువులు, ఇంకా ఇతరములైన జలాశయాలు అన్నీ కలిపి సముద్రంలో కలవడానికి ఉరుకులు పరుగుల మీద విపరీతమైన వేగంతో పరిగెత్తినట్టు ఈ నరలోకంలో ఉన్న సమస్త జీవరాశులన్నీ కాలపురుషుడి మండుతున్న నోట్లోకి పరిగెడుతున్నాయి. అలాగే మిడతలన్నీ దండుగా బయలుదేరి పడు మండుతున్న అగ్ని చుట్టూ తిరుగుతూ అందులో పడి మాడి మసైపోయినట్టు జీవరాశులన్నీ కాలపురుషుని నోట్లో పడుతున్నాయి. అంటే అర్జునుడి ముందు నిలబడి ఉన్న పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యము, అందులోని రాజులు, సామంతులు, సైనికాధికారులు, కాల్బలము, ఆశ్వికదళము, గజదళము ఏ ఒక్కటి మిగలకుండా అన్నీ కాలపురుషు నోట్లోకి వెళ్ళిపోతున్నాయి. వారందరూ పుట్టారు కాబట్టి చావక తప్పదు. అలాగే నీ తాతలు, నీ తండ్రులు, అన్నదమ్ములు, బంధువులు, స్నేహితులు అందరూ పుట్టారు కాబట్టి చావక తప్పదు. వీరే కాదు, మూడు లోకాల్లో పుట్టిన ప్రతి ప్రాణి కూడా చావక తప్పదు. లౌక్యంగా చెప్పుకోవాలంటే ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన ప్రతి వ్యక్తి రిటైర్మెంట్ కాక తప్పదు. కాకపోతే ఆ రిటైర్మెంట్ తేదీ మనకు తెలుస్తుంది. జీవితం నుండి రిటైర్ అయ్యే తేదీ మనకు తెలియదు. దానిని అతి రహస్యంగా ఉంచాడు పరమాత్మ. ఈ రెండింటికి ఇంతే తేడా. కాబట్టి సావబోయే గారి గురించి ఎవ్వరూ చింతించని అవసరం లేదు అని తన విశ్వరూప సందర్శనం ద్వారా బోధించాడు పరమాత్మ.
ఇంత భయానక దృశ్యంలో ఇటువంటి ఉపమానాలు అవసరమా అని మీరు అనుకోవచ్చు. అందుకే ఇది మానసికంగా అర్జునుడు అనుభవిస్తున్న స్థితి. ఒక కల మాదిరి చూస్తున్నాడు. మానవులకు ఒక దృశ్యాన్ని మరొక దృశ్యంతో పోల్చుకోవడం సహజం. ఆ సహజత్వాన్ని ఇక్కడ ప్రతిబింబించాడు వ్యాసుడు. దానికి తోడు ఈ జనన మరణాల గురించి మనం రోజు చూచే ఉపమానం కూడా ఒకటి చెప్పుకోవచ్చు. ఇదివరకు చిన్న చిన్న రైస్ మిల్లులుండేవి. ఆ రైస్ మిల్లుకు పైన ఒక పళ్ళెం లాంటి దానిలో ధాన్యం పోస్తుంటారు. కింద ఉన్న గొట్టంలోంచి బియ్యం వస్తుంటాయి. ఈ అనంత విశ్వంలో కోటాను కోట్ల జీవరాశులు అనుక్షణం పుడుతుంటాయి, మరణిస్తుంటాయి. వాటినన్నింటినీ లెక్కగడితే కిందకి వచ్చే బియ్యం పుట్టుకలుగాను, పైన పోసే ధాన్యం మరణాలుగాను కనిపిస్తాయి. మనం నూరేళ్లు జీవిస్తాం కాబట్టి మనకు ఈ వేగం కనపడదు. భూమి ఎంతో వేగంతో తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది, కానీ మనకు తెలియదు. అలాగే ఇది కూడా. ఈ శ్లోకాల్లో వ్యాసుల వారు కేవలం మరణాల గురించే వర్ణించారు. మరి ఈ మరణం నుంచి తప్పించుకోవడం ఎలాగా అంటే మరణం లేని చోటికి వెళ్ళడమే. పొగ నుండి తప్పించుకోవాలంటే పొగ లేని చోటికి ఎలా వెళతామో అలాగే జనన మరణాల నుండి విముక్తి పొందడానికి అవి లేని చోటికి వెళ్ళడమే మార్గం. మరి అది ఎక్కడుంది? ఆది అంతము లేని వాడి దగ్గర ఉంది. ఆయనే పరమాత్మ. ఆ పరమాత్మను ఆశ్రయించడమే మానవుల తక్షణ కర్తవ్యం. ఆ పరమాత్మను ఆశ్రయించడానికి మార్గం ఏమిటి అంటే మనం ఎవరో మనం తెలుసుకోవడమే. మనం ఈ శరీరం కాదు, ఆత్మస్వరూపం. మనకు పుట్టుక మరణం లేదు. చావు పుట్టుకలు కేవలం దేహానికి మాత్రమే, మనకు కాదు అని తెలుసుకోవడమే అసలైన సత్యం. ఈ విషయం అర్థమైతే ఎవరికి మృత్యు అంటే భయం ఉండదు. దానిని అమృతత్వము అని అంటారు. లేలిహ్యసే గ్రసమానః సమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైః జ్వలద్భిః తేజోభిః అపూర్వ జగత్ సమగ్రం భాసః తవ ఉగ్రాః ప్రతపంతి విష్ణో. తాను ఊహించుకుంటున్న ఉపమానాలతో ఈ దృశ్యం మరింత భయానకంగా కనిపించింది అర్జునుడికి. తన అన్నయ్య భీముడు లాంటి వాడు విస్తరి నిండా భోజన పదార్థాలు వడ్డించుకొని అన్నిటినీ రుచి చూస్తూ ఎలా ఆరగిస్తుంటాడు, నాలుకతో పెదాలను నాక్కుంటూ పళ్ల సందులు ఇరుక్కున్న పదార్థాలను నాలుకతో నోట్లోకి లాక్కుంటూ పెదాలతో చప్పరిస్తూ ఎలా తింటుంటాడో అదే మాదిరి తన ఎదుట కనిపిస్తున్న భయంకర రూపం ఈ లోకాలలో ఉన్న సమస్త జీవరాశులను ఆరగిస్తున్నట్టు భ్రమ చెందాడు అర్జునుడు.
కృష్ణ, ఏంటిది? ఈ జనం ఏంటి? అన్ని లోకాలు నీ నోట్లోకి దొరబడడం ఏమిటి? ఈ జీవరాశులంతా నీవు నమిలి మింగేయడం ఏంటి? అలా నములుతూ మింగుతూ ఉంటే నీ పళ్ళలో చిక్కుకున్న వాటిని నీవు ఆత్రంగా నాలుకతో లోపలికి లాక్కోవడం ఏమిటి? నీ పెదాలను చప్పరించడం, నాకేయడం ఇదంతా ఏమిటయ్యా? అంత విచిత్రంగా ఉంది. పైగా నీ ఉగ్రమైన శరీర కాంతితో ఈ లోకమంతా తపించిపోతూ ఉంది. ఎవరు ఈ వేడిమికి వెలుతురుకు తట్టుకోలేకపోతున్నారు. వేడిమి, ఎండ అంటే మనకు ఒకటి గుర్తుకొస్తుంది. ఎండాకాలంలో ఎండ వేడిమికి తట్టుకోలేక వడదెబ్బ తినేవాళ్ళు, చనిపోయేవాళ్ళు మనం చూస్తూనే ఉన్నాం. ఇలాగే ఎండ వేడిమికి తట్టుకోలేక ఎన్నో జీవరాశులు మరణిస్తుంటాయి. కాలము అనేది ఈ విధంగా ప్రాణులను హరిస్తూ ఉంటుంది. అర్జునుడు కూడా ఈ భయంకరమైన కాలస్వరూపాన్ని చూసి ఒక అద్భుతమైన ఆకారం అందరినీ నమలి మింగుతున్నట్టు, పళ్ల సందున పడిన వాళ్లను నాలుకతో లోపలికి లాక్కున్నట్టు భ్రమిస్తున్నాడు. ఇటువంటి రూపం చూచిన వారికి ఎవరికైనా ఒక సందేహం వస్తుంది. దేవుడు కరుణామయుడా లేక క్రూరుడా? లేకపోతే వినాశనం ఏమిటి? ఈ క్రూరత్వం ఏమిటి అనే సందేహం కలుగుతుంది. అది క్రూరత్వం కాదు, పరమాత్మ దయ, కరుణ. కాలం తీరిన వారు మరణిస్తే కదా కొత్త వారికి చోటు, ఆహారం దొరికేది. అలాగే వృద్ధాప్యంతో, రోగాలతో బాధపడే వారికి పరమాత్మ విముక్తి కలిగిస్తున్నాడు. కాలం తీరిన జీవరాశులను అలాగే తనలోకి లాక్కుంటున్నాడు. కొత్త వారు రావడానికి అవకాశం కల్పిస్తున్నాడు. ఇలా అనుకుంటే పరమాత్మ మన మీద దయ చూపించి మరణం అనే వరాన్ని మానవులకు ప్రదా ప్రసాదిస్తున్నాడు అని అనుకోవాల్సి వస్తుంది. ఉదాహరణకు డెబ్భై దాటిన తర్వాత వృద్ధాప్యంతో, రోగాలతో బాధపడుతూ ఈ లోకం నుండి ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత మంచిది అని ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. ఈ భారీ శరీరాన్ని మోయలేక, రోగాలతో బాధపడలేక తొందరకే మరణం వస్తే బాగుండని కోరుకునే వాళ్ళు ఎంతోమంది. మరి పరమాత్మ వారందరికీ మరణం ప్రసాదించి వారిని బాధల నుండి విముక్తులు చేస్తున్నాడు కదా, కొత్తగా పుట్టే వారికి చోటు కల్పిస్తున్నాడు కదా. ఇలా భావిస్తే దేవుడు కరుణామయుడే కదా. ఆలోచించండి. ఆఖ్య మీ కహ భవాన్ ఉగ్రరూప నమః అస్తు తే దేవవర ప్రసీద విజ్ఞాతుం ఇచ్ఛామి భవంతం ఆద్యం నా హి ప్రజానామి తవ ప్రవృత్తిం. ఇలాంటి ఉగ్రరూపం కలవాడివి నువ్వెవరో నాకు తెలియడం లేదు, కాస్త వివరంగా చెప్పు. అసలు నీవెవరు, నీ ప్రవృత్తి ఏమిటి? నాకు ఏమీ తెలియడం లేదయ్యా. ఆది అంతము లేని నీ గురించి తెలుసుకోవాలని ఉంది. నా మీద అనుగ్రహించి నాకు ప్రసన్నుడవక నీ గురించి నాకు తెలియజేయి అని ప్రార్థించాడు అర్జునుడు.
ఇప్పటి వరకు అర్జునుడు నాణానికి ఒకవైపే చూచాడు. దేవుడు పరమాత్మ అంటే దయామయుడు, కరుణామూర్తి అని అర్జునుడికి తెలుసు. కానీ ఇక్కడ కనపడేదంతా వ్యతిరేకంగా ఉంది. ఇక్కడ తనకు పరమాత్మ కాలస్వరూపుడుగా అందరినీ నాశనం చేసేవాడుగా ఉగ్ర రూపంతో కనపడుతున్నాడు. ఇప్పుడు అర్జునుడికి ఒక సందేహం కలిగింది. ఇంతకీ నువ్వు మా కృష్ణుడివేనా? కృష్ణుడివైతే నీకు మనోహరమైన రూపం ఉండాలి, కానీ ఈ ఉగ్రరూపం ఏమిటి? సకల జీవితాలు నమ జీవజాతులను నమలడం, తినడం, నాకడం ఏమిటయ్యా? నువ్వు మా కృష్ణుడివి కాకపోతే ఇంతటి భయానకమైన ఉగ్రమైన రూపం కల మీరు ఎవరు? ఈ అవతారం ఏమిటి? ఇంత భయంకరంగా ఎందుకున్నావు? ఎంత ఆలోచించినా నువ్వు ఎవరో అర్థం కావడం లేదు. నీకు నమస్కారం. ఆది అంతాలు లేని నువ్వెవరో చెప్పు. అయ్యా మహానుభావ, తమరి ప్రవృత్తి ఏమిటో నాకు చెప్పండి. తమరి ఈ ప్రకారం అందరినీ అంతం చేయడమేనా? లోకాలను అనుగ్రహంతో చూడడం కూడా ఉందా? నాకు ఏమీ అర్థం కావడం లేదు. నన్ను అనుగ్రహించి నాకు తెలియచెయ్యండి అని భయంతో వణికిపోతూ వేడుకున్నాడు అర్జునుడు. ఇప్పటికీ ట్రీట్మెంట్ చాలనుకున్నాడు కృష్ణుడు. అర్జునుడితో ఇలా అంటున్నాడు. ఏమన్నాడో తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.